Welcome to our channel. ఈ రోజు నుంచి ఆగస్టు ముప్పై వరకు బుధుని దయతో ఈ రాశుల వారిని నక్కతోక తొక్కబోతున్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్రంలో గ్రహ రాకుమారుడైన బుధుడికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. బుధుడు ఈ రోజు నుంచి కూడా మిథున రాశిలోనికి ప్రవేశం చేయబోతూ ఉన్నాడు. మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోనికి ప్రవేశం చేయబోతూ ఉన్నాడు. ఈ రోజు నుంచి బుధుడు రవాణా ఆగస్టు ముప్పైవ తేదీ వరకు కర్కాటక రాశిలో కొనసాగుతుంది. ఈ యొక్క సమయంలో బుధుడు కొన్ని రాశుల వారికి అనుకూలమైన ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాడు. జ్యోతిష శాస్త్రంలో బుధుడు తెలివితేటలు, కమ్యూనికేషన్, స్నేహానికి ప్రతీకగా చెప్పుకునేటటువంటి గ్రహం. అటువంటి బుధుడు ఈరోజు కర్కాటక రాశిలో సంచరించడం కారణంగా ముఖ్యంగా ఈ రాశుల వారికి నక్కతోక తొక్కినంత అదృష్టం వస్తుంది. ఆ రాశులు ఏంటో తెలుసుకుందాం. సింహరాశి వారు కర్కాటక రాశిలో బుధ సంచారం కారణంగా సింహరాశి వారికి అదృష్టం వస్తుంది. ఈ సమయంలో సింహరాశి వారు ఏ పని చేసినా సానుకూల ఫలితాలు వస్తాయి. ఆర్థిక పురోగతి కలుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఆస్తులు, వాహనాలు కొనుగోలు చేయడానికి సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి చాలా లాభాలు వస్తాయి. ఉద్యోగాలు చేసేవారికి పురోగతి ఉంటుంది. కన్యా రాశి వారికి కర్కాటక రాశిలో బుధ సంచారం కారణంగా ఆర్థికంగా ప్రయోజనాలు పొందుతారు. వీరి వైవాహిక జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. అనేక రకాలైన పెట్టుబడుల నుంచి ఆర్థిక లాభాలు పొందుతారు. ఆర్థిక స్థాయిలు గణనీయంగా పెరుగుతాయి. ఆరోగ్యము బాగుంటుంది. విదేశీ పెట్టుబడుల నుంచి ప్రయోజనాలు పొందుతారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి బాగా కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు కూడా బాగా కలిసి వస్తుంది. వృశ్చిక రాశి వారు ఈ రాశి వారికి కూడా బుధ సంచారం కారణంగా సుఫలితాలు పొందుతారు. వృశ్చిక రాశి వారికి వర్తక వ్యాపారాల్లో లాభాలు పొందుతారు. రియల్ ఎస్టేట్, స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు లాభాలు ఇస్తాయి. ఏ సమస్యను పరిష్కరించడానికి అవకాశం ఉంది. వృశ్చిక రాశి జాతకులకు ఆర్థిక పురోగతి కలుస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా పాల్గొనే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. ఈ సమయంలో సానుకూల ఫలితాలు వస్తాయి. ఇది వృశ్చిక రాశి వారికి అన్ని విధాలుగా లబ్ధిని చేకూరుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.